తిరుమల శ్రీవారిని దర్శించుకోవటానికి భక్తులు శ్రీవారి ఏడు కొండలు ఎక్కుతూ తన్మయత్వం చెందుతూ ఆ ప్రకృతి దృశ్యాలను వీక్షిస్తూ ఎంతో సంబరపడుతూ గొంతెత్తి గోవిందా గోవిందా అంటూ చాలా చక్కటి ఆనందంతో ఆ మెట్లు ఎక్కి శ్రీవారిని చేరుకుంటున్నారు. మరి అలాంటి వాళ్ళ ఆనందాన్ని మన చదరం వెంకటరావు గారు ఎలా వర్ణించారో చక్కటి మాటలతో రూపకల్పన చేశారు. మరి మనం కూడా విందాం. ఎంతెంత సందడి, ఎంతెంత ముచ్చట, ఎంతెంత సందడి, ఎంతెంత ముచ్చట, ఏడేడు కొండలు ఎక్కునప్పుడే ఎంతెంత సందడి, ఎంతెంత ముచ్చట, ఏడేడు కొండలు ఎక్కునప్పుడే ఎన్నెన్ని దృశ్యాలు, హాహా, ఎన్నెన్ని దృశ్యాలు, ఎన్నెన్ని సొగసులు, ఏడేడు కొండలను ఎక్కునప్పుడే ఎన్నెన్ని వంపులు ఎంతయో ముచ్చట, ఎన్నెన్నో వంపులు ఎంతయో ముచ్చట, ఏడేడు కొండలను ఎక్కి చూడ, ఎన్నెన్ని మెట్లను ఎక్కుచూ భక్తులు, ఎన్నెన్నో మెట్లను ఎక్కుచూ భక్తులు, గోవింద గోవింద గొంతులెత్త, ఎన్నెన్నో మెట్లను ఎక్కుచూ భక్తులు, గోవింద గోవింద గొంతులెత్త, ఆపద ముక్కులవాడవని నీవే హరివని మేము పిలువ, కష్టములన్నీయు తీర్చెడి, మా కష్టములన్నీయు తీర్చెడి, కమలనాభ శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు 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 శరణు.